కాదా? దేని క్వశ్చన్ ఏం చేస్తే ఈ క్వశ్చన్ కరెక్టా కాదా అని వస్తుంది. క్వశ్చన్ వేసేవాడు ఉండి అంటున్నాడా లేకుండా అంటున్నాడా? అంటే జ్ఞానంతో క్వశ్చన్ వేసినాడికి అదే జ్ఞానంతో ఆన్సర్ పొందాడు. ఈ ఆన్సర్ ఎందు ఈ యొక్క క్వశ్చన్ ఎందు మళ్ళీ ఆన్సర్ పొందినా కూడా తృప్తి లేక మళ్ళీ క్వశ్చన్ ఆన్సర్, సందేహం నివృత్తి, సందేహం నివృత్తి, దానికి అంతు పొందుతుందా? నేనున్నాను దేహంగా, దేహం వచ్చిపోయి బూడిద అయిపోతుంది. ఆ బూడిద అయినవాడు ఏమవుతున్నాడు? మళ్ళీ ఆ బూడిద శరీరంగా ఎలా అవుతుంది అని మూలాలు వెతుకుతారా? అవసరం ఉందా? ఒకవేళ అవసరం ఉంది. అవసరం ఎవరు అవసరం ఉంది? ఎరుకతో ఎరుకను గుర్తించడానికి రెండో ఎరుక అవసరం లేదు. అణువులతో అణువులను గుర్తించడానికి ఇంకా అణు బయట వాడు అణువులతో పని లేదు. శరీరంతో శరీరాన్ని గుర్తించడానికి ఎరుకకు స్వేచ్ఛ ఉంది. అంటే స్వేచ్ఛతో గుర్తించి గమనించి అనుకునేవాడే ఎరుకతో ఎరుకను గుర్తించి గమనించి ఊరక ఉంటే చాలు. ఎరుక గమనిక మౌనమైతే ఎరుక దేహ గమనిక మౌనమేగా. అంటే ఎరుక గమనిక సహజంగా ఎరుక ఉంది, గమనిక సహజంగా ఉంది. ఎరుక గమనిక ఎరుక గుర్తించి గమనించి తెలుసుకోవడం సహజమే. అలాగే దేహం సహజంగా ఉంది, మార్పులు సహజంగా ఉంది. అప్పుడు నువ్వు దేహ గమనికలో మార్పులను గమనించి గుర్తించి తెలుసుకుని ఊరక నీ నీవు నువ్వు కానీ ఎరుక సహజ స్థితిని సహజ స్థితిని గుర్తించి గమనించినంతనే నీ స్వభావం మౌనం అని స్వతసిద్ధం అవుతుంది. ఇదే సెకండ్ పట్టిందా?